Hi అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇంకా సెకండ్ డే ఈవినింగ్ వచ్చి మేమందరం కలిసి క్యాబ్ బుకింగ్ చేసుకొని లులు మాల్కి అయితే వెళ్తున్నామండి. జేఎన్టీయూ దగ్గర లులు మాల్ అనేది ఉంటుందంట. నేను ఫస్ట్ టైము లులు మాల్కి అయితే వెళ్తున్నాను అనమాట. ఇంకా మార్నింగ్ వచ్చి నేను మా హస్బెండ్ చార్మినార్ వెళ్ళి చార్మినార్ చూసుకున్నాం అనమాట. ఇంకా ఈవినింగ్ అక్క వాళ్ళు తొందరగా ఆఫీస్ నుంచి ఒక గంట పర్మిషన్ తీసుకొని అయితే ఇంటికైతే వచ్చేసారండి. అక్క అన్న కలిసి జాబ్ చేస్తారనమాట. వేరే వేరే కంపెనీస్లో జాబ్ చేస్తారండి ఇద్దరు. ఒక్క రోజు కూడా సెలవు అనేది ఉండదన్నమాట ఇద్దరికి. అండ్ పిల్లలు కూడా ఈవినింగ్ వచ్చిన తర్వాత ఇంకా మేమందరం ఫ్రెష్ అయిపోయేసి రెడీ అయ్యి క్యాబ్ బుకింగ్ చేసుకొని లులు మాల్కి వెళ్తున్నాం అనమాట. ట్రాఫిక్ అంటే హైదరాబాద్, హైదరాబాద్ అంటే ట్రాఫిక్ అండి. నైట్ టైము ఫుల్ ట్రాఫిక్ ఉందండి జేఎన్టీయూ దగ్గరలో అయితేను. అన్న వచ్చేసి మా హస్బెండ్ క్లోజ్ ఫ్రెండ్ అండి. 12 ఇయర్స్ హైదరాబాద్లో జాబ్ చేస్తే మా హస్బెండ్ 12 ఇయర్స్ నుంచి కూడా అన్న ఒక్కడే ఫ్రెండ్ అనమాట మా హస్బెండ్కి. ఇద్దరు బ్యాచిలర్గా ఉండేటప్పుడు చికెన్ తెచ్చుకొని వండుకోవడము అండ్ మటన్ తెచ్చుకొని వండుకోవడము, ఇలా ఒకరు కటింగ్ చేస్తే ఒకరు కుకింగ్ చేయడం అలా చేసుకునే వాళ్ళంట మా హస్బెండ్ అండ్ అన్న అయితేను. అన్నకు పెళ్ళైన తర్వాత అక్క కూడా బాగా క్లోజ్ అయింది. ఫస్ట్ అన్నకి అక్కకి పెళ్ళయిందండి. తర్వాత ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత మాకైతే పెళ్ళయింది అనమాట. ఇద్దరు కూడా క్లోజ్గా ఉంటారండి. అన్న అండ్ మా హస్బెండ్ అయితే చాలా క్లోజ్గా ఉంటారు. అక్క నేను చాలా క్లోజ్గా ఉంటామండి. ఏదైనా సరే షేర్ చేసుకుంటామన్నమాట అక్క నేను ఇద్దరం కలిసి. పిల్లలు కూడా చాలా యాక్టివ్ అండి, బాగా చదువుతారు. ఇంకా క్యాబ్ డ్రైవర్ వచ్చేసి టర్నింగ్ తిప్పుకొని లులు మాల్ దగ్గర అయితే దించేశాడండి. మేము దిగేసి ఇప్పుడే లులు మాల్లోకి అయితే వెళ్తున్నాం అనమాట. నాకైతే ఇది చూడంగానే ఏమనిపించిందంటే సేమ్ నెల్లూరులో ఉండే ఎంజీబీ మాల్ ఎలాగో అలాగే ఉందండి. ఏం పెద్ద గొప్ప ఏం లేదు, కాకపోతే కొంచెం కొంచెం వెరైటీస్ అనేది ఉన్నాయి. ఇంకా నేను ఫస్ట్ టైం అనమాట లులు మాల్కి అయితే రావడం అండి. చాలామంది చెప్పారు హైదరాబాద్ వెళ్తే ఒక్కసారైనా లులు మాల్ చూడాలి, అస్సలు మిస్ అవ్వద్దు అని చెప్పారు. సరే చూద్దాంలే ఏమవుద్ది అని చెప్పి వెళ్ళామన్నమాట. కానీ నిజం చెప్పాలంటే ఓవర్ కాస్ట్ అండి బాబోయ్. మన నెల్లూరులో కూడా లేదు అంత కాస్ట్. చాలా కాస్ట్ ఉన్నాయండి ప్రతి ఒక్కటి కూడాను. నాకైతే చూడడానికి ఓకే, కొనడానికి మాత్రం not okay అండి. మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళు అస్సలు సరిపోరనమాట. ఇక్కడ లులు మాల్ అని పేరుంది కదా, ఇక్కడ వీడియోలు తీసుకునే వాళ్ళు తీసుకుంటున్నారు, ఫోటోలు తీసుకునే వాళ్ళు తీసుకుంటున్నారండి. ఇంకా డైరెక్ట్ మేము స్ట్రైట్గా వెళ్ళిపోయి పక్క సైడ్ వచ్చేసి ఇంట్లో కిరాణా సామాన్ ఉంటుంది కదా, అదంతా అక్కడ ఉందంట. సరే వెళ్ళి చూద్దామని చెప్పి వెళ్ళామండి. కానీ ఒకటి చెప్పానా అండి, చాలా కాస్ట్ అనిపించాయి ప్రతి ఒక్కటి కూడాను. కాకపోతే కొన్ని కొన్ని పర్లేదు తీసుకోవచ్చు, కానీ ఎక్కువ శాతం చూడడానికే వచ్చినట్లే ఉందండి, కొనడానికి తక్కువగానే ఉన్నారు జనాలు అనేది. నాకైతే అలాగే అనిపించింది అనమాట. ఎక్కువగా జోడీస్ అయితే వస్తున్నారండి.
ఇక్కడికి. నేను ఫస్ట్ టైం కదా రావడము అని చెప్పి ఇక్కడ వీడియోస్ అన్నీ తీసుకుంటున్నాను. ఇక్కడ మెయిన్ నాకు స్ట్రైట్గా రాగానే లులు మాల్ స్పెషల్ చాక్లెట్స్ అంటండి ఇవి కనిపించాయి. సరే తీసి చూస్తూ ఉన్నాను, అంటే ఏమైనా వెరైటీగా ఉంటాయా, ఎలా ఉంటాయి ఏంటని చూశానన్నమాట. మా హస్బెండ్ అయితే వద్దు అవేమంత టేస్ట్ ఉండవులే అని చెప్పారు. సరే అని చెప్పేసి ఇంకా అక్కడ పెట్టేశానండి నేను. ఇంకా చాక్లెట్స్ పక్కనే సోంపు అయితే పెట్టున్నారండి. వెరైటీ వెరైటీ సోంపుస్ అండ్ డ్రై ఫ్రూట్స్ అండ్ పిల్లలు తినడానికి స్నాక్స్ ఇవన్నీ పెట్టున్నారనమాట. సేమ్ నాకు డీమార్ట్ ఎలాగుందో అలాగే అనిపించిందండి ఫస్ట్ ఫ్లోర్ అంతాను. అండ్ నెల్లూరులో ఎంజీబీ మాల్లో కూడా ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది అనమాట ఇలా మనం ఇంట్లో సరుకులు అవి తీసుకోవడానికి. ఇది వచ్చేసి 400 ml అనమాట. 100 రూపీస్ ఎంత పడిందండి. అంటే కోవేట్ అండ్ అరేబియన్ కంట్రీస్లో తింటారు కదా ఖర్జూరము, సాఫ్ట్గా ఉంటుంది అదనమాట. నేనైతే రెండు రకాలైతే తీసుకున్నానండి, ఇదొకటి అండ్ అదొకటి తీసుకున్నాను. 100 100 కదా అని చెప్పి తీసుకున్నామన్నమాట. బాగానే ఉంది. ఇప్పుడు అంతా రంజాన్ సీజన్ కాబట్టి ఎక్కువగా ఖర్జూరం కూడా ఇక్కడ స్టోర్ చేస్తున్నారండి బాగా. నేను ఇంక ఇదంతా మనకి ఇంట్లో సరుకులు అండ్ కిరాణా సామాన్లు అండ్ పప్పు మసాలాలు అండ్ డ్రై ఫ్రూట్స్ ఇలాంటివన్నీ ఇక్కడ పెట్టున్నారనమాట. ఇంక ఇటు సైడ్ వచ్చేసి ఇంట్లో మసాలాలు, సాల్టులు, కారము అండ్ ఇవన్నీ ఇటు సైడ్ పెట్టున్నారనమాట. సేమ్ నాకు ఎంజీబీ మాల్ ఎలా అనిపించిందో అలాగే అనిపించిందండి. పెద్ద డిఫరెన్స్ ఏం కనిపించలేదు. కాకపోతే ఇలా ఉండదన్నమాట ఎంజీబీ మాల్లో, నెల్లూరులో వేరేలా ఉంటుంది. ఇవి వచ్చేసి లులు మాల్ స్పెషల్ చాక్లెట్స్ అంటండి. ఇందాక చూపించాను కదా, అవి ప్యాకెట్లో ఉన్నాయి, ఇవి వచ్చి సపరేట్గా ఉన్నాయన్నమాట. ఒక 50 గ్రామ్స్ వచ్చేసి 100 గ్రామ్స్ 50 గ్రామ్స్ అనండి, 30 రూపీస్ అని చెప్పారు. సరే అని చెప్పి ఒక 3 వెరైటీస్ అయితే నేను చాక్లెట్స్ అనేది తీసుకున్నాను. ఇంకా నాకు చాక్లెట్స్ జోలికి వస్తే పళ్ళు పుచ్చిపోని ఏమైనా కానీ చాక్లెట్స్ అయితే తినాలన్నమాట. ఇక్కడ డ్రై ఫ్రూట్స్లో చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇక్కడ బిర్యానీ మసాలాల నుంచి చాలా వెరైటీస్ ఉన్నాయన్నమాట మసాలాల్లో కూడాను. అండ్ ప్రతి ఒక్కటి దొరుకుతుంది. కానీ నాకు కాస్ట్ అనేది నచ్చలేదండి నిజంగా చెప్పాలంటేను. దానికోసమే నేను ఇంకా మీకు అంతగా చూపించదలుచుకోలేదు ఈ ఫ్లోర్ అంతాను. ఇంకా ఇక్కడ నుంచి నేను చాక్లెట్స్ అనేది తీసుకున్నాను అనమాట. చాక్లెట్స్ తీసుకొని కొంచెం పక్కకైతే వెళ్ళిన తర్వాత ఇక్కడ డ్రై ఫ్రూట్స్లో ఎన్ని రకాలు ఉన్నాయో అన్ని రకాలు ఉన్నాయన్నమాట. చాలా వెరైటీస్ ఉన్నాయండి డ్రై ఫ్రూట్స్లో అయితేను. చాలా డిఫరెంట్ వెరైటీస్ అయితే ఉన్నాయండి డ్రై ఫ్రూట్స్లోను. అంటే ఫారెన్ కంట్రీస్లో ఎలా ఉంటుందో సేమ్ అలాగే ప్లానింగ్ లాగుంది ఇది కూడాను. అంటే ఫారెన్ కంట్రీస్లో ఇలాగే పెడతారనుకుంటా మేబీ. ఇట్లాగా బాగా పెట్టున్నారనమాట. ఎక్కువగా షాపింగ్ చేసే వాళ్ళు చేస్తున్నారు. అండ్ కొందరు వచ్చేసి చూడ్డానికి వచ్చిన వాళ్ళు చూసుకుంటూ వెళ్తున్నారు అనమాట. ఈ ఫ్లోర్ అంతా ఇంకా మ్యాగీ, బిస్కెట్స్, నూడిల్స్ అన్నీ ఇట్లా పెట్టున్నారనమాట, చాక్లెట్స్ ఇవన్నీ. ఇంక ఇటు సైడ్ నుంచి మేమేదో పెద్ద తీసుకునే వాళ్ళం లాగా ట్రాలీ అనేది తీసుకొచ్చారనమాట మా హస్బెండ్. ఇది ఆనియన్ షాంపూ అంటండి, ఇది కూడా పెట్టున్నారు ఇక్కడ. నేనైతే ఫస్ట్ టైం చూశాను. నేనైతే యూజ్ చేయాలని కూడా అనుకోవట్లేదు, ఎందుకంటే కొత్త వాటి జోలికి పోవడం కంటే కామ్గా ఉనింది వాడుకోవడం బెస్ట్ అనమాట. ఇంకా ఇటు సైడ్ వచ్చేసి కారము అండ్ ధనియాల పౌడరు ఇలాంటివి పెట్టున్నారండి ఈ పక్క ఫ్లోర్లో. ఇంకా ఇటు సైడ్ వచ్చేసి మనకి ఇంట్లో కావాల్సిన వస్తువులండి, స్పూన్స్ ఇలా పెట్టున్నారనమాట. నాకు అంత నేను ఐడియాగా తీయలేదు ప్రతి ఒక్కటి చూపించడానికి, ఎందుకంటే టైం కూడా అప్పటికే 9 అయిపోయింది. ఫస్ట్ ఫ్లోర్లోనే మొత్తం ఒక 1 అవర్ దాకా స్పెండ్ చేసాము. కాకపోతే పిల్లల బర్త్డే డెకరేషన్స్కి మాత్రం వెరైటీ వెరైటీగా క్యాండిల్స్, బర్త్డే హ్యాపీ బర్త్డే అని చెప్పి రాయడము, ఇవన్నీ ఇక్కడ చాలా వెరైటీస్ ఉన్నాయి. టోపీస్కి అయితే చాలా బాగా బబుల్స్ పెట్టి మనకి వెరైటీగా రాసున్నారండి. నాకైతే బాగా నచ్చింది ఇది వరకు అయితేను. ఇంకా మా పాప బర్త్డే కూడా ఒక 4 మంత్స్లో ఉంది, తర్వాత మళ్ళీ చూద్దాంలే అని చెప్పి ఇంకా నేనైతే తీసుకోలేదన్నమాట. ఇక్కడ పెన్స్, బుక్స్ ఇవన్నీ అనమాట. పిల్లల షాపింగ్లు అయితే బాగా చేస్తున్నారండి. ఇంక ఇటు సైడ్ అంబ్రెల్లా కలెక్షన్స్ అండి, వారి నైన్ చాలా వెరైటీస్లో ఉన్నాయి. ఇంక ఇటు సైడ్ ఫెవిక్విక్స్, గమ్ బాటిల్స్ ఇవన్నీ చాలా వెరైటీస్ అయితే ఇక్కడ ఉన్నాయన్నమాట. ఇక్కడ పిల్లల జామెట్రీ బాక్సెస్ అయితే సో మెనీ కలెక్షన్స్ అండి, చాలా వెరైటీస్ ఉన్నాయి. నేను కాస్ట్ ప్రతి ఒక్కటి చూడలేదు, కాకపోతే కొన్ని కొన్ని రీజనబుల్గానే ఉన్నాయండి, తీసుకోవచ్చు. ఇక్కడ సిజర్స్లో చాలా వెరైటీస్ ఉన్నాయి, పక్కనే బుక్స్ ఉన్నాయన్నమాట. ఇంకా మేమందరం కలిసి ఇవన్నీ చూసుకుంటూ తలో దిక్కుకైతే వెళ్ళిపోయామండి. కింద గ్రౌండ్ ఫ్లోర్లో మార్కెట్ అయితే ఉందన్నమాట. ఫ్రూట్స్, చేపల మార్కెట్ ఇవన్నీ ఉన్నాయి. సరే ఒకసారి వెళ్దాము చూద్దాము అని చెప్పి ఇంకా గ్రౌండ్ ఫ్లోర్కి కూడా వెళ్తూ ఉన్నామండి. ఇదంతా మీకు ఫస్ట్లో చూపించాను. ఇక్కడ నుంచే మనం కిందకి గ్రౌండ్ ఫ్లోర్కి అయితే వెళ్తున్నాం అనమాట. మొత్తము చూసుకుంటూ గ్రౌండ్ ఫ్లోర్కి వెళ్ళేటట్టయితే ఏర్పాటు చేశారండి ఇక్కడ, అది కూడా బాగుంది. అండ్ పిల్లలు పుట్టినప్పుడు ఒక 5 మంత్స్ 6 మంత్స్కి మనము ఇవి చూపిస్తుంటాం కదా, బర్డ్స్ అండ్ యాపిల్స్ ఇవన్నీ, అవి కూడా బుక్స్ అనేది ఇక్కడ ఉన్నాయన్నమాట. ఇక్కడ వచ్చేసి వాషింగ్కి సంబంధించినవి, సింక్కి సంబంధించినవన్నీ ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ బ్యాగ్స్ అనేవి ఉన్నాయండి, డిఫరెంట్ వెరైటీస్. ఇక్కడ లంచ్ బాక్సెస్ వెరైటీగా ఉన్నాయన్నమాట. ఇక్కడ వచ్చేసి స్కూల్ బ్యాగ్స్ అండ్ లంచ్ బాక్సెస్కి క్యారీ చేసుకోవడానికి బ్యాగ్స్ ఇవన్నీ ఉన్నాయి. కానీ బ్యాగ్ అయితే 2 or 3 thousand అయితే ఉందండి. పాపకని చూస్తే 2000 పెట్టి ఎందుకులే తీసుకోవడం, వద్దులే అని చెప్పి తీసుకోలేదు. ఇంక ఇక్కడ నుంచి మేమైతే అందరం కలిసి గ్రౌండ్ ఫ్లోర్కి వెళ్దామని వెళ్తూ చూస్తూ ఉన్నాము, ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా అండి. ఇక్కడ మొత్తం ఇంటికి సంబంధించిందే ఉన్నాయండి. ప్లేట్స్ కానీ ఇవన్నీ ఇంటికి సంబంధించిందే ఉన్నాయి. వెరైటీ వెరైటీ ప్లేట్స్ ఉన్నాయండి. నాకైతే ప్లేట్స్ కలెక్షన్ చాలా బాగా నచ్చింది. గ్లాస్ కలెక్షన్ కూడా చాలా బాగున్నాయి. కానీ సొంత ఇల్లు కట్టుకుంటే ఏమైనా తీసుకోవచ్చండి. రెంట్ ఇళ్ళల్లో ఇవన్నీ క్యారీ చేయాలన్నా లగేజ్ ఎక్కువైపోద్ది అనమాట. వేరే ఇంటికి షిఫ్ట్ అవ్వాలి అంటే ఇవన్నీ జాగ్రత్తగా క్యారీ చేసుకొని వెళ్ళేది చాలా కష్టమైపోద్ది. అసలు ఏది ఏ వస్తువు ఎక్కడ పగిలిపోద్ది అనేది కూడా మనకి తెలియదు అనమాట. అందుకనేసి అయితే నేనేమి తీసుకోలేదు. ఇక్కడ వచ్చేసి చీపుర అండ్ బూజు కర్రలు కూడా చాలా బాగున్నాయి. క్వాలిటీ కూడా ఉన్నాయండి, కాస్ట్ కూడా బాగానే ఉంది. ఇంక ఇదంతా చూసుకుంటూ మేము గ్రౌండ్ ఫ్లోర్కి అయితే పోతా ఉన్నాము. వీళ్ళని వెతుకుతూ ఉన్నానన్నమాట నేను, వీళ్ళు ఎక్కడికి వెళ్ళారు అని చెప్పి వెతుకుతూ ఉన్నాను వెనక నుంచి. ఇదంతా ఇంకా ఇది సెక్షన్ అంతా బూజుకర్రలు, చాటలు, ఇవన్నీ చీపుర్లు అన్నీ ఉన్నాయన్నమాట. ఇంక ఇటు సైడ్ వచ్చేసి లిక్విడ్స్ అండ్ ఇంట్లో మ్యాగీ అలా చేసుకుంటాం కదా, ఇవన్నీ అన్నమాట. షాపింగ్ చేసి అలసిపోయి కూర్చుంటున్నట్టున్నారు. అంటే వాళ్ళ మదర్ అండ్ డాటర్ ఇద్దరు ఫోన్ చూసుకుంటా కూర్చోన్నారనమాట. నేను వీడియో తీయలేదులేండి, ఆల్రెడీ ఒకటి ఎక్స్పీరియన్స్ అయిన తర్వాత మళ్ళీ వీడియో తీయాలంటే చాలా కష్టము అండ్ భయమేస్తుంది. అండ్ ఇక్కడ జగ్స్ కానీ ఇవన్నీ చాలా వెరైటీస్లో ఉన్నాయండి కలెక్షన్స్. డస్ట్బిన్ కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి. ఇక్కడ నుంచి కొంచెం పక్కకు రాగానే ఇక్కడ నాన్ స్టిక్ బాండలి ఇవన్నీ ఉన్నాయన్నమాట. దోశ రేకు అండ్ ఇటు సైడ్ వచ్చేసి స్టీల్ సామాన్లు అన్నీ ఉన్నాయండి. నేను ఒక గిన్నె చూపించాను అనమాట, ఇది చాలా బాగుంది తీసుకుందామంటే నీకైతే బాగా కరెక్ట్గా సూట్ అవ్వద్ది అని అయితే చెప్పారండి. ఎందుకు ఏంటంటే ఇంటింటికి వెళ్ళడానికి సూట్ అవ్వద్దంట. అంటే మీరే అర్థం చేసుకోండి ఎంత మాట అన్నారు నన్నైతేను. ఇంక ఇవన్నీ చూసుకొని కొంచెం గ్రౌండ్ ఫ్లోర్ వైపు అయితే వెళ్తూ ఉన్నామన్నమాట. ప్లానింగ్ విషయానికి వస్తే బాగానే ఉందండి. మొత్తం చూసుకుంటూ గ్రౌండ్ ఫ్లోర్కి అయితే వెళ్ళొచ్చు అనమాట. ఇలా ఏర్పాటు అయితే చేశారు. ఇంకా నేను మా హస్బెండ్ ఎగ్జిలేటర్ మీద గ్రౌండ్ ఫ్లోర్కి అయితే వెళ్తున్నాం అనమాట. అక్క వాళ్ళు ముందు వెళ్తున్నారండి. నేను అక్క వాళ్ళని చూపించదలుచుకోలేదు, ఎందుకంటే నా వల్ల వాళ్ళకి ఎందుకులే ఇబ్బంది అని చెప్పి చూపించదలుచుకోలేదు అనమాట. ఇక్కడైతే నేను వీడియో తీసుకుంటా ఉంటే విచిత్రంగా చూస్తున్నారు. ఇంకా స్ట్రైట్గా రాగానే ఇక్కడ రకరకాల ఫిషెస్ అనేది ఉన్నాయండి. వీటిల్ని సపరేట్గా అక్వేరియంలో పెట్టుకోవచ్చు.
ఇంకా మేము ఇక్కడ నుంచి క్యారీ చేయలేమని చెప్పేసి నేనైతే తీసుకోలేదన్నమాట. మా హస్బెండ్ అయితే చూశారు, బాగానే ఉన్నాయి. ఇంక ఇటు సైడ్ పక్కకు రాగానే ఫిష్ మార్కెట్ అండి ఇదంతాను. అనేక రకాల చేపలు అయితే ఉన్నాయన్నమాట. చాలా వెరైటీస్ ఉన్నాయండి. కానీ స్మెల్ కూడా అద్దరు కొడుతుంది. అసలు నేనైతే ఉండలేకపోయాను, ఎందుకంటే నేను అసలు ఫిష్ కర్రీయే తిననండి. కాకపోతే ఇంట్లో మా హస్బెండ్కి కావాలి అంటే ఎప్పుడైనా చేసి పెడతానన్నమాట. మనం తిన్నా తినకపోయినా మనకంటూ ఇష్టమైన వాళ్ళకి చేసి పెట్టడంలో అదొక తృప్తి కదా, అందుకని నేను చేసి పెడుతూ ఉంటాను అన్నమాట ఎప్పుడైనాను. ఇంకా ఇక్కడ రొయ్యలు కానీ చేపలు కానీ చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఇదైతే పెద్ద చేప అనమాట, దాని పేరు నాకు తెలియదు, సముద్రంలో పట్టుకొచ్చారేమో అనుకున్నాను నేనైతేను. ఇంకా ఇక్కడ ఎండ్రకాయలు కానీ అండ్ చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి చేపలు. నేను అంతగా ఈ స్మెల్ భరించలేక గబగబా వీడియో తీసుకొని పక్కకైతే వెళ్ళానన్నమాట. ఇంక ఇటు సైడ్కి వెళ్ళంగానే కొన్ని కొన్ని ఎండ్రకాయలు అయితే పట్టుకొని చూపిస్తున్నారండి మా హస్బెండ్. నువ్వు ఆపు అని చెప్పి పక్కన పెట్టేసేయ్ అని చెప్పి చెప్తున్నాను. ఐస్లో వేసి ఉంచారనమాట, ఫుల్ ఐస్ వేసి కూలింగ్ పెట్టేస్తున్నారనమాట అక్కడైతేను. ఇంకా నేను అవన్నీ చూసేసుకొని పక్కకు వచ్చాను. ఇక్కడైతే కొన్ని ఎండు రొయ్యలు ఇవన్నీ పెట్టున్నారనమాట. ఇవన్నీ చూపిస్తున్నారు. వాటి పేర్లు కానీ వాటి కాస్ట్ కానీ మొత్తము ఇలా చిన్న చిన్న పేపర్ లాగా అంటించేస్తున్నారనమాట. దేనికి దానికి సంబంధించింది అంతే కాస్ట్ ఉన్నాయి.
ఏ రొయ్యే కదా గుంటలో వేసేది.
అక్కడ రెడ్ కలర్లో చేపలు కనిపిస్తున్నాయి కదా, అవి మాత్రం నాకు తెలుసండి. మా హస్బెండ్ వాళ్ళు చేపల గుంటలో వేస్తుంటారనమాట. వాటిల్ని పంగస్ చేపలో ఏదో అంటారండి, రూప్చంద్ చేపలండి, సారీ ఆ రూప్చంద్ చేపలని అంటారు. వాటిల్ని మా హస్బెండ్ వాళ్ళు వేస్తారనమాట. మా హస్బెండ్ వాళ్ళకి చేపల గుంట ఉంది.
అంటే వీటికి మసాలా అంతా పూసి పెట్టేశారు.
ఇంక ఇటు సైడ్ వచ్చేసి చేపలు, చికెన్ అన్ని మసాలాలు పూసేసి దేనికి దానికి ప్రైస్ పెట్టేసి ఇక్కడ పెట్టేస్తున్నారండి.
ఇంటికి ఓకే, ఇంటికి వెళ్ళి ఫ్రై చేసుకోవడమే. అబ్బాబ్బాబ్బాబ్బా, what technology.
ఇటు సైడ్ వచ్చేసి కొన్ని పచ్చివే బాక్సెస్లో పెట్టున్నారనమాట. ఇంకా అటు సైడ్ మసాలాలు చూపించాను కదండి, అవైతే ఇంకా డైరెక్ట్గా తీసుకెళ్ళి పొయ్యి మీద వేసి వండుకొని తినేయడమే అనమాట. ఇవైతే మసాలాలు పూసుకొని తినేటట్టు ఇక్కడ పెట్టున్నారనమాట. మేక కాళ్ళు, మేక తలకాయలు, మేక లివరు, మేక గుండె ఇవన్నీ ఇక్కడ పెట్టున్నారండి.
మేక తలకాయ,
చాలా వెరైటీస్ ఉన్నాయి. లెగ్ పీసెస్, చికెన్ చాలా వెరైటీస్లో ఇక్కడ ఉన్నాయన్నమాట.
పేగులు, బోటి, లివర్, గుండెకాయ.
ఇక్కడ ఇవన్నీ చూశాక నాకు ఒకటే అర్థమైందండి, మనం అప్పటికప్పుడు ఫ్రెష్గా తెచ్చుకొని వండుకొని తింటే బాగుంటుంది. కానీ ఇలా ఎప్పటి అంటే ఒక 2-3 రోజులైనా ఇలా స్టోర్ చేస్తారు. ఇవైతే కంపల్సరీ అందరూ ఒకే రోజు కొనరు కదండి, అదైతే పక్కానమాట. ఇక్కడ వచ్చేసి మేక కాళ్ళు అండ్ ఇవి వచ్చేసి రౌండ్గా ఉన్నాయి, నాకు అర్థం కాలేదు ఏంటి అవి అనేది. ఇక్కడ వచ్చేసి ఇదంతా మేకకు సంబంధించిందే అనమాట. పక్కనే మసాలాలు కూడా పూసి పెట్టేస్తున్నారు. కొందరైతే అవి అట్లాగే కొనుక్కొని కూడా తీసుకెళ్తున్నారండి, వాళ్ళు తింటారేమో. ఇట్లాగా ఫారెన్ కంట్రీస్లో ఉంటుందండి, సేమ్ ఇక్కడే పెట్టారనమాట. ఇక మన లులు మాల్లో పెట్టారనమాట. సేమ్ ఫారెన్ కంట్రీస్లో ఎలా ఉంటుందో ఇక్కడ కూడా అలాగే అరేంజ్ చేసినట్టున్నారు. ఇంకా అవన్నీ చూసుకునేసి నేను పక్కకైతే వచ్చేసానండి. నాకు అంతగా చూడాలనిపించలేదు. ఇంకా అటు సైడ్ ఎండు చేపలు కానీ ఎండు రొయ్యలు కానీ అన్నీ ప్యాకెట్లో చేసి అమ్ముతున్నారు. ఇంక ఇదంతా మార్కెట్ అనమాట అండి. వెజిటేబుల్స్, ఫ్రూట్స్ ఇవన్నీ ఇక్కడే ఉన్నాయి. నేను మా హస్బెండ్ వాళ్ళు ఎటు వెళ్ళారా అని చెప్పి చూస్తూ ఉన్నాను అనమాట. ఎందుకంటే నేనేం వీడియో తీసుకుంటా ఉన్నాను, వాళ్ళైతే నాకన్నా ముందు వెళ్ళి మొత్తం చూసేసుకొని మళ్ళీ ఎక్కడ పైకి వెళ్తారో అని నేను గబగబా వీడియో తీసుకుంటున్నానండి. అంటే మనకి తెలియదు కదా, ఫస్ట్ టైం కదండి రావడము. హైదరాబాద్ అంతా చూశాను కానీ ఇదైతే ఫస్ట్ టైము చూడడం అనమాట. ఇటు సైడ్ వచ్చేసి మార్కెట్ దగ్గరలోనే అనమాట. కూరగాయలు అండ్ ఆకుకూరలు, కరివేపాకు ఇవన్నీ పెట్టున్నారనమాట. ఇవైతే చికెన్ లెగ్ పీసెస్ అండ్ ఇవైతే చికెనే అంటండి. చికెన్ ఇలా ప్యాకింగ్ చేస్తున్నారు. ఇంకా డైరెక్ట్గా ఇంటికి తీసుకెళ్ళి కోసుకొని కూర వండుకొని తినేయడమేను. ఇక్కడ కొన్ని చికెన్ అయితే కాల్చున్నారనమాట. నాటుకోడి కూడా ఉందండి ఇక్కడైతేను. చాలా డిఫరెంట్ వెరైటీస్ అయితే ఉన్నాయన్నమాట ఇక్కడ. ఇంకా చికెన్లో ఉండే వెరైటీస్ అన్నీ చూసేసుకున్నాను. చూసిన తర్వాత ఇంకా డైరెక్ట్గా మార్కెట్ వైపు అయితే వెళ్తున్నానండి. ఇక్కడ మనకి బయట మార్కెట్లో ఎలా దొరుకుతాయో అలాగే ఉన్నాయి. కాకపోతే కాస్ట్ అనేది చాలా ఓవర్గా ఉంది, చాలా ఎక్కువగానే పెట్టున్నారండి కాస్ట్ అనేది. నాకైతే అసలు నచ్చలేదు నిజం చెప్పాలంటేను. ఇంకా ఆకుకూరలు కానీ కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ, దోసకాయ ఇవన్నీ పెట్టున్నారనమాట. ఫ్రెష్గానే ఉన్నాయండి, ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. తీసుకునే వాళ్ళు తీసుకుంటున్నారు, బట్ ఏంటంటే కొంచెం కాస్ట్గానే ఉన్నాయి. ఇంకా బంతి పువ్వులు, అరటి పువ్వులు ఇవన్నీ వెరైటీస్ వెరైటీస్ పెట్టున్నారనమాట. ఇంక ఇక్కడ మొత్తం తీసుకున్న వాళ్ళు బిల్లింగ్ అయితే చేస్తున్నారు. ఇంకా మెయిన్ ఈ యాపిల్స్ దగ్గరకు వచ్చేసరికి కాస్ట్ అయితే చాలా ఎక్కువ అండి. 200 రూపీస్ అంటండి కేజీ. 2 కాదు 300, 299 రూపీస్ పెట్టుందన్నమాట బోర్డు అనేది. 249 రూపీస్ అండి, సారీ 249 రూపీస్ అయితే పెట్టుందన్నమాట కేజీ. ఇంకా 199 అలాగే 300 ఇలా వెరైటీ వెరైటీస్ అయితే యాపిల్స్ పెట్టున్నారు. రకరకాలు ఉన్నాయండి యాపిల్స్లో కూడాను. ఈ రకం యాపిల్స్ ఎంత అని చెప్పి నేను పైకి చూస్తే నాకైతే 300 కనిపించిందండి. ఈ ఇక్కడ ఫారెన్ కంట్రీస్లో యాపిల్స్ ఉంటాయి కదా, అవైతే అవేనంటండి. ఇంక ఇక్కడికి వచ్చేసరికి కమలకాయలు అండ్ ఆరెంజెస్ ఇవన్నీ పెట్టున్నారనమాట. ఇంక ఇదంతా మార్కెటేనండి, పెద్దగా చూపించాల్సిన అవసరం లేదనిపించింది నాకైతేను. ఇంకా మార్కెట్ పక్కకి ఇటు సైడ్ వచ్చేస్తే ఇక్కడ ఫుడ్ ఐటమ్స్ అయితే ఉన్నాయన్నమాట. మనం ఫుడ్ కౌంటర్ తినడానికి అలా బిల్ పే చేసుకొని తినేయడమే అనమాట. రకరకాలు ఉన్నాయండి ఫుడ్ ఐటమ్స్లో కూడాను. ఇక్కడ వచ్చేసి రకరకాల ఖర్జూరం అయితే ఉంది. రంజాన్ సీజన్ కదండి, ఫుల్గా ఖర్జూరం అయితే ఉందన్నమాట. చాలా సాఫ్ట్గా ఉన్నాయండి. అరేబియన్ ఖర్జూరం అంటారు కదా, అది కూడా ఇక్కడ ఉందన్నమాట. కేజీ వచ్చి 300 are 400 rupees అయితే ఉందన్నమాట.
హ్యాపీగా తీసేసుకోవచ్చు. చాలా ఫ్రెష్గా కూడా ఉందండి. నేను త్వర త్వరగా చూపించేస్తున్నాను. ఎండు ఖర్జూరం కూడా ఉంది. ఇంక ఈ పక్క వచ్చేసి వీటిల్లో రకరకాల ఖర్జూరాలు అయితే పెట్టున్నారండి. ఇంకా మేము మార్కెట్లో ఉంటే మా హస్బెండ్ పైనే ఉన్నారని చెప్పి కింద గ్రౌండ్ ఫ్లోర్కి అయితే వచ్చారండి. ఇంకా వచ్చిన తర్వాత అందరం కలిసి మళ్ళీ మేము పైకి అయితే వెళ్తున్నామండి. వెళ్ళేసిన తర్వాత అక్కడంతా బిల్లింగ్ వేపించుకొని పైకి అయితే వెళ్తున్నామండి. పైన ఇంకా సెకండ్ ఫ్లోర్లో షాపింగ్ ఉందన్నమాట. Ladies wear and hand bags, slippers ఇలా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇంకా అవన్నీ వద్దులే అనుకున్నాము. ఇంకా డైరెక్ట్గా అయితే పిల్లలు ఆడుకునే కిడ్ జోన్కి అయితే వెళ్తున్నామండి. సేమ్ ఎంజీబీ మాల్లో కూడా నెల్లూరులో లాస్ట్లోనే కిడ్ జోన్ అనేది ఉంటుంది అనమాట. ఇక్కడ కూడా అలాగే ఉంది. పిల్లలైతే బాగా ఎగ్జైట్మెంట్గా ఉన్నారండి, వాళ్ళు ఎక్కువగా ఆడుకోవాలని చెప్పి. ఇంక ఇది సెకండ్ ఫ్లోర్ అనమాట. ఇక్కడ శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ స్లిప్పర్స్ చాలా వెరైటీస్ ఉన్నాయి. బట్ మేము తీసుకోవాలని ఏం అనుకోలేదు, జస్ట్ చూపిస్తున్నాను అంతేను. ఇక్కడ మెన్స్ వేర్ కూడా ఉందండి. కాస్ట్ కూడా దానికి తగ్గట్టే ఉందన్నమాట. ఇంకా స్లిప్పర్స్ అయితే చూసా కానీ నాకు అంత నచ్చలేదు, ఇంకొద్దు అనుకున్నాను అనమాట. ఇంకా మొత్తం అయితే పైనుంచి మాల్ అనేది ఇలా కనిపిస్తుందండి.
పైకి వెళ్తూ ఉంటే మాల్ వ్యూ అనేది ఇలా కనిపించిందండి. మేము ఫస్ట్ ఫ్లోర్ నుంచి సెకండ్ ఫ్లోర్కి అయితే వెళ్తూ ఉన్నామన్నమాట. ఇక్కడ వచ్చేసి కిడ్స్ వేర్ కానీ ఫుట్వేర్ అండ్ పిల్లలకి ఫ్రాక్స్ ఇలా చాలా వెరైటీస్ ఉన్నాయండి. చాలా బాగున్నాయి అన్నమాట. చూడ్డానికి అయితే ఓకే, కొనడానికి మాత్రం not okay అండి. అంత కాస్ట్ ఉన్నాయి. ఒక ఫ్రాక్ వచ్చేసి 5000 రూపీస్ అయితే ఉందన్నమాట. మనం స్టిచ్చింగ్ చేయించుకున్నా కూడా అంత కాస్ట్ అనేది అవ్వదండి, క్లాత్ తీసుకొని స్టిచ్చింగ్ చేయించుకుంటేను. ఇక్కడ వచ్చేసి మేకప్కి సంబంధించిన ఐటమ్స్ కానీ ఇలా shoes and footwear Bata company వాళ్ళు కానీ ఇట్లా చాలా వరకు అయితే పెట్టున్నారనమాట. బాగా యూజ్ అవుతుందండి. సండే రోజు అలా సరదాగా రావచ్చు అనమాట. మనకి ఫుడ్ కూడా ఇక్కడే ఉంది కాబట్టి ఇక్కడే మంచిగా చూసుకొని తినేసేయచ్చు. నాకైతే ఇక్కడ ఫుడ్ చాలా దరిద్రంగా అనిపించిందండి. యాక్చువల్గా అయితే కృతింగా రెస్టారెంట్ ఫేమస్ అనమాట హైదరాబాద్లో. ఎక్కడ పడితే అక్కడ పెట్టరండి వీళ్ళు. సర్లే ఇక్కడ ఉంది కదా చాలా బాగుంటుంది కదా అని చెప్పి మేము అయితే కృతింగా రెస్టారెంట్లో తిందాం అనుకున్నాము. సరే ఒకసారి కిడ్ జోన్ కూడా వెళ్ళేసి వచ్చేసి తర్వాత తిందామని చెప్పి అక్క వాళ్ళు అన్నారు. ఓకే అనేసి కిడ్ జోన్కి అయితే వచ్చామండి. ఇక్కడ పిల్లలు ఆడుకోవాలంటే మనం మనీ పే చేయాలంట. 700 800 చెప్పారండి. ఒక్కొక్క ఐటెంకి ఏ ఐటమ్ అయినా ఎక్కొచ్చు అంట 800 పే చేస్తేను. నాకైతే అంత ఐడియా లేదు, నేను కనుక్కోలేదండి. ఇక్కడైతే వీళ్ళు చూస్తున్నారని మేమందరం కలిసి ఇక్కడ ఉన్నామన్నమాట. నాకైతే వీడియో తీసుకోవడమే సరిపోయిందండి నిజంగా చెప్పాలంటేను.
ఇంక ఇక్కడ వచ్చేసి వీళ్ళు కొంచెం సేపు ఆడుకున్నారండి. పిల్లలందరూ ఆడుకున్న తర్వాత ఇంకా డైరెక్ట్గా ఫుడ్ కౌంటర్కి అయితే వెళ్ళిపోయామండి. ఇక్కడ టెడ్డీస్ అండ్ చాక్లెట్స్ పెట్టున్నారు. ఈ గేమ్ ఏంటో నాకైతే తెలీదు. పిల్లలైతే ఆడుకోవాలనుకున్నారు, కాకపోతే అంత టైం లేదు. అప్పటికే 9:30 అయిపోయింది టైము. మళ్ళీ మేము క్యాబ్ బుక్ చేసుకొని ఇంటికి వెళ్ళేసరికి ఏ 12 అయిపోద్ది అనేసి ఇంకా నార్మల్గానే ఫుడ్ తినేసి వెళ్ళిపోదాం అనుకున్నాము. ఈసారి ఎప్పుడైనా తీసుకొస్తాను అని చెప్పి అక్క పిల్లలకి నచ్చ చెప్తే వాళ్ళు ఓకే అన్నారండి. చాలా బాగా అర్థం చేసుకున్నారు పిల్లలు కూడాను. చెప్పంగానేను కొంతమంది పిల్లలైతే మొండికి చేసి కూర్చుంటారు, అసలుకి రారనమాట. మా పాప అందులో ఫస్ట్ ఉంటుంది. బట్ వీళ్ళు ఏంటంటే చాలా అర్థం చేసుకున్నారు, కొంచెం మెచ్యూరిటీగా ఉన్నారు పిల్లలు. తర్వాత ఇంక ఇక్కడ ట్రైన్ గేమ్స్ కానీ లేకపోతే ఇలా హెలికాప్టర్ గేమ్స్ కానీ చాలా బాగున్నాయండి. పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు సండే టైంలో అలా వస్తేను. ఇదొక్కటి నాకు ఇక్కడ బాగా నచ్చిందనమాట. ఈ అన్న వాళ్ళ పాపని ఇట్లా ఎక్కించారనమాట హెలికాప్టర్ లాగా. ఇది రన్ అవుతా ఉంటే అన్న వీడియో తీసుకుంటా ఉన్నారు. పాప అయితే బాగా థ్రిల్ అయింది, బాగా ఎంజాయ్ చేసింది అనమాట. అదే చూపిస్తున్నాను. తర్వాత ఇంకా మేము డైరెక్ట్గా ఫుడ్ కౌంటర్కి వచ్చేసి ఇంకా కృతింగాలో కూర్చున్నాము. పక్కనే చికెన్ చీజ్ పిజ్జా అయితే ఆర్డర్ చేసుకున్నాము. దానికి కోకా కోలా అండ్ ఆలు ఫ్రెంచ్ ఫ్రైస్ కూడా ఆర్డర్ చేసుకున్నామండి. ఇంకా బాబు బర్గర్ కావాలని చెప్పాడు. అక్క బాబుకి బర్గర్ అయితే తీసిచ్చిందనమాట. ఇంకా బాబు అది తినలేదండి, సగం వదిలిపెట్టేశాడనమాట. ఈ చికెన్ చీజ్ పిజ్జా 4 పీసెస్ వచ్చాయి. అక్కకి నాకు పిల్లలకి అయితే సరిపోయింది. ఇంకా మా హస్బెండ్ అన్న వచ్చేసి రాగి సంగటి చికెన్ పులుసు అయితే తీసుకున్నారు. మేము ఇది తిన్నాక చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ అయితే ఆర్డర్ చేసుకున్నాము. చాలా చెత్తగా ఉందండి, వరస్ట్గా ఉంది ఫుడ్ అయితేనో, అస్సలు నాకు నచ్చలేదు. కానీ చికెన్ చీజ్ పిజ్జా అయితే చాలా బాగుందండి, బాగా ఎంజాయ్ చేసాము, తిన్నాము. పక్కన తీసుకున్నాము, కృతింగాలో అయితే తీసుకోలేదండి. ఓన్లీ కృతింగాలో చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ ఆర్డర్ చేసుకున్నాము. కానీ చెత్తగా ఇచ్చాడు, బాగాలేదండి ఫుడ్ అయితేను. ఇంకా అసలు కడుపు నిండా తినలేకపోయామండి మేమైతే. ఫుడ్ బాగా స్పైసీ ఇచ్చాడు, వరస్ట్గా ఉందన్నమాట ఫుడ్ అయితేను. చికెన్ చీజ్ పిజ్జా అయితే బాగుంది, తినేసాము. తినేసిన తర్వాత కోకా కోలా తాగి ఇంకా మళ్ళీ క్యాబ్ బుకింగ్ చేసుకొని ఇంటికైతే వెళ్ళిపోయామండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోని ఇంకొంతమంది చూసే అవకాశం అయితే ఉంటుంది. ప్లీజ్ రిక్వెస్ట్గా అడుగుతున్నాను, ఒక లైక్ చేసుకోండి. Thank you so much అండి. Thanks for watching.